వైఫల్యం, అసమర్థత కారణంగానే తురకపాలెం గ్రామంలో వరుస మరణాలు సంభవిస్తున్నాయని, ఆరు నెలలైనా ప్రభుత్వంలో చలనం రావడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తురకపాలెం గ్రామానికి చెందిన శీలం సలోమి అనే మహిళను పరామర్శించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
చేసే చాలే చేతులుపుకుందామని ఆ బిజినెస్ మూడ్లో తప్ప మీరు ఇంకొక మూడ్లో లేరా? ఆ మోలియా ఐడోసిస్ అనే జబ్బు ఉందని వార్తలు ఉన్నాయి. ఆ బ్యాక్టీరియా ఆ బి సూడోమోలి అనుకుంటాను, బి సూడోమోలి బ్యాక్టీరియా కూడా ఐడెంటిఫై అయ్యిందని చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఈ ప్రభుత్వానికి నిజంగా సైంటిఫిక్ టెంపర్ ఉన్నా లేక సైంటిఫిక్ అవుట్లుక్ ఉన్నా శాస్త్రీయంగా పనిచేసే లక్షణం ఉన్నా సరే వీళ్ళు చేయాల్సిన పని ఈ గ్రామాన్ని మొత్తం ర్యాండమ్గానే, అసలు బ్లాంకెట్గా, ర్యాండమ్ కాదు బ్లాంకెట్గానే టెస్ట్ చేయడం. అది గాలి ద్వారా, మట్టి ద్వారా లేక నీటి ద్వారా వస్తుంది అని అనుకుంటున్నప్పుడు, సైంటిఫిక్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఆ చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో ఉన్న ఆ సోర్స్ని చెక్ చేసిన దాఖలా మీ దగ్గర ఎవరికి నామకే వాస్తే చేయడం కాదు, శాశ్వత పరిష్కారం కోసం మీరు చేసింది ఏమైనా ఉందా? ఇక్కడ ఇంకొక అంతర్లీనంగా ఇంకొక కారణం కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పే అదే అంతా బాగున్న రాజ్యంలో అక్కడ దళిత వాడలోనే ఎక్కువ జబ్బులు వస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్న క్వారీల్లో నుంచి నీళ్లు తెచ్చుకొని లేక ఓవర్ ట్యాంకుల్లో పంప్ పంపు చేసుకొని ఆ కంటామినేటెడ్ నీళ్లు తాగడం వల్ల మాకు వచ్చింది, వస్తూ ఉంది అన్న విషయాన్ని స్పష్టంగా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ప్రత్యేకించి దళితులు చెప్తా ఉన్నారు. మీ దగ్గర నుంచి ఏ స్పందన లేదు. అప్పటికప్పుడు మాట్లాడడం, తప్పించుకొని పోవడం. ఈరోజు అడుగుతూ ఉన్నాం మేము, చాలా కాలం నుంచి ఆ గ్రామస్తులు సమగ్ర నీటి వ్యవస్థ కావాలి మాకు, ఒక పరిశుద్ధమైన నీళ్లు కావాలి తాగడానికి, ఈ నీళ్లు తాగే మేము దెబ్బ దెబ్బతింటా ఉన్నాం అని మాట్లాడినప్పుడు ఈరోజు కూడా మీ దగ్గర నుంచి సరైన స్పందన లేదన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా నేను. అట్లా అంతే కదా, ఆఖరికి అక్కడున్న జీవన పరిస్థితులు కూడా మెరుగుపరిచే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సింది, మీరు తీసుకోరు. నేను అనుకుని మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఒక అసమర్థులు, అసమర్థ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని అనుకుంటా ఉన్నారు. ఆ అసమర్థతకి నిర్లక్ష్యం కూడా తోడు. మళ్ళా ఆ నిర్లక్ష్యంతో కూడిన అసమర్థత చాలా ప్రమాదాన్ని కలగజేస్తూ ఉంది ఈ ప్రాంతాల్లో. ఎప్పుడు మాట్లాడినా సరే మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ రాష్ట్రంలో వైద్యం బాగుండాలి, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా వైద్యానికి దూరం కాకుండా దగ్గరలో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. దానికోసమే పదిహేడు
దులుపుకున్నారు.
మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మీ డబ్బులు మాకొద్దు, అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను అసలు హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, ఆ హెల్త్ ఇష్యూస్ దానికి కారణాలు ఏంటి, ఫస్ట్ దాన్ని ఫైండ్ అవుట్ చేసి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అక్కడ ఉన్న తురకపాలెం గ్రామాలలో ఉన్న వాళ్ళకి ధైర్యాన్ని కలిగజేయండి. ఎందుకంటే అక్కడ సోషల్ స్టిగ్మా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. తురకపాలెం గ్రామంలోకి రాకపోకలు లేవు, చుట్టరికాలు రావట్లే, ఆటోలు వెళ్ళట్లే, అలాగే ఈ పిల్లలు కూడా అక్కడున్న పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు గ్రహించుకోవాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా. మరి ముఖ్యంగా తురకపాలెం గ్రామంలో ఎక్కువగా అందులో చనిపోయినటువంటి వాళ్ళు, సిక్ అయినటువంటి వాళ్ళందరూ కూడాను మోస్ట్లీ దళితులు ఎక్కువ మంది ఉన్నారు. మీకు అసలు దళితులు అంటే చులకన భావం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? అసలు దేని లేదనుకుంటే మీరు అక్కడ మొన్న మీరు బోర్ల రామయ్య గారు అన్నట్టు నకిలీ మద్యం వల్ల తాగడం వల్ల చనిపోవడం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? లేదంటే మీ బండారం బయటపడుతుందని పట్టించుకోవట్లేదా? ఏంటి అసలు కారణం? మేము అడిగేది ఏంటంటే, మీరు అన్నటువంటి మాట ఇది హండ్రెడ్ పర్సెంట్ మెలియోడైడోసిస్ అని చెప్పేసి దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల ఇలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, గడ్డలు వస్తాయి, ఫస్ట్ ఫీవర్ వస్తుంది, తర్వాత మిగతా ఆర్గన్స్ అన్ని కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పిన మాట మీరే. మీరు డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మా తురకపాలెం వాటర్ అంతా తీసుకెళ్ళిపోయి మళ్ళీ గుంటూరు చేరుస్తున్నారు తప్ప అక్కడున్న ప్రజల గురించి పట్టించుకున్న నాదుడు ఒక్కరు కూడా లేరు. మేము చెప్పేది ఏంటంటే, ఇంకా ఎంతమంది మీ బలి కొనాలనుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం, ఇంకా ఎంతమంది దళితులు చనిపోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆశిస్తుంది, మాకు అర్థం కావట్లా. మేము ఈ యొక్క మీడియా ముఖంగా at this point we are demanding some few points. ఏంటంటే ఒకటే ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అసలు ఎందువల్ల మరణాలు జరుగుతున్నాయి, దీనికి గల కారణాలు ఏంటి? మొదట్లో ఏదో కంటి తుడుపుగా ఆ రోజు వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు, మెడికల్ క్యాంపు పెట్టడం అయిపోయింది అయిపోయింది. మేము చెప్తున్నామంటే మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా.
వర్షం రాలినట్టే. ఎవరైనా ఎంతైనా వాక్కోండి, ఎంతైనా మాట్లాడండి, మేం మాత్రం పట్టించుకోము అనే ధోరణిలో ఈ ప్రభుత్వం ఉంది. మీరు చూస్తున్నారు ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు, ఎన్నిసార్లు తురకపాలెం వెళ్ళి మేము విజిట్ చేసి వచ్చాము. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మేము ఎవరెవరు చనిపోయారో లేకపోతే ఎవరెవరు దానివల్ల ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళతో మాట్లాడి వచ్చాము. కానీ ఇప్పుడు దాకా కూడా నిజంగానే ఈ ప్రభుత్వం చూస్తే బాధాకరంగా ఉంది. ఒక హెల్త్ మినిస్టర్ అనేవాళ్ళు కనిపించరు. హెల్త్ మినిస్టర్ అసలు ఏమైంది అని చెప్పి దాని మీద ఒక రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేయకపోవటం, కమిషనర్ గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ అసలు ఏంటి అనేది కూడా ఒకసారి కూడా తెలుసుకోకపోవటం, అలాగే అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అక్కడ స్థానికులు ఎంతమంది చనిపోయినా కూడా ఏదో ఒక సాకు చెప్పి వెళ్తున్నారు తప్ప నిజంగానే అక్కడ పరిష్కారం అనేది చూడట్లేదు. తురకపాలెంలో ఈరోజు ప్రతి ఒక్క మనిషి భయం, ఎందుకంటే ప్రభుత్వం స్పష్టంగా చెప్పట్లేదు ఏంటి, ఏం జరిగింది, ఏ విధంగా మరి ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాలి మేము అని చెప్పి. మరి మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా మీరు ఇది మీడియా ద్వారా ప్రజలందరినీ భయప్రాంతులు చేస్తున్నారు, మీరు మమ్మల్ని కాపాడండి అంటే లైక్ గవర్నమెంట్ మీద బ్యాడ్ నేమ్ తీసుకొని రాకండి, మీరు వెళ్ళకండి, మీరు ప్రజలనేమో ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు. కానీ మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చేది కాదు. మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది ఏంటి, ఏ బ్యాక్టీరియా వచ్చింది అనేది బయట చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కప్పు పుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప స్పష్టంగా నిజంగానే మేము మొన్న డిమాండ్ చేశాము, అందరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న డాక్టర్స్ అందరం అక్కడికి వెళ్ళి రెండో మూడు సార్లు వెళ్ళారు. వెళ్ళి ఆ వాటర్ని టెస్ట్ చేయండి, ఆ వాటర్ ఏ విధంగా మరి కంటామినేట్ అయిందో లేకపోతే ఏ బ్యాక్టీరియా ఉందో ఒకసారి అక్కడే ఒక టీంని తీసుకొని వచ్చి, ఎందుకంటే ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి లేదు, తీసుకెళ్లే లోపు అది మేము గ్రహించలేమని చెప్పి మరి గోపిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము శాంపిల్స్ తీసుకెళ్దామని చెప్పి మరి గోపిరెడ్డి గారు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది బాటిల్స్ అవన్నీ. కానీ అవి తీసుకెళ్ళినా కూడా వేస్టే, అక్కడికే వచ్చి అక్కడే టెస్ట్ చేయాలని మరి చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడ ఏదో క్లోరినో ఫ్లోరినో ఏదో ఒకటి వేసేసి మరి ఏమీ లేదు, ఇక్కడ ఏమీ ఎటువంటి బ్యాక్టీరియా లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ మేము వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు స్పష్టంగా రిపోర్ట్స్ ఇచ్చిన దాంట్లో అయితే మరి ఈ బ్యాక్టీరియా ఉంది అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దాని మీద రాయటం జరిగింది. ఈ ప్రభుత్వానికి తెలుసు they A bacteria వచ్చింది, ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. మళ్ళీ వీళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా దీంట్లో నుంచి మేము ఒక లెసన్ నేర్చుకుంటున్నాం అని చెప్పి ఒక అధికారి చెప్పి.
మూర్తి గారు.
పట్టణ అధ్యక్షురాలు నూరి ఫాతిమా గారు ఒక టీంగా అనివార్యంగా బయలుదేరి రావాల్సి వచ్చింది. ఆ సులోమి అనే పేషెంట్ని పలకరించడం కూడా జరిగింది. చాలా దురదృష్టకరం, ఐదు మాసాల నుంచి కూడా ఈ తురకపాలెం అనేది ఒక అంతులేని కథలాగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీమ్స్ డాక్టర్లు కానీ రాజకీయ నాయకులు కానీ సుమారుగా తురకపాలెన్ని మూడు నాలుగు సార్లు సందర్శించడం జరిగింది. మొన్ననే కలెక్టర్ గారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకోండి. కొద్ది మాసంలోనే కొద్ది టైంలోనే నలభై ఐదు మరణాలు ఆ గ్రామంలో సంభవించాయి. ఒక విచిత్రమైన వ్యాధి రావడం, ఆ వ్యాధి వల్ల మరణించటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు ఈ వ్యాధిని నివారించలేకపోవటం చాలా దురదృష్టకరం. మనం ఒక ఆధునిక సమాజంలో ఉన్నాం, వైద్యం బాగా వస్తువులు పెరిగినటువంటి సమాజంలో ఉన్నాం. గుంటూరు కోతవేటు దూరంలో ఉన్నటువంటి గ్రామంలో కూడా ఐదు నెలలకు కూడా ఈ వ్యాధిని నివారించలేకపోయారు అంటే ఇది ప్రభుత్వ అసమర్థత, అలసత్వం అని మరోసారి చెప్పదలుచుకున్నాం. అనేక సందర్భాల్లో చెబుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దీని మీద దృష్టిని సారించలేకపోతోంది. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. దీని మీద తక్షణమే ఇప్పటికైనా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వం లేచి వారికి రక్షణ కల్పించవలసిన అవసరం ఉన్నది. అక్కడ అనేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి ఈ సులోమి అనే మహిళ ఆరోగ్యం దెబ్బతినేటటువంటి పరిస్థితుల్లో మేము వచ్చి పలకరించి ప్రభుత్వానికి హెచ్చరిక చేద్దామనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా సరైన సక్రమమైనటువంటి వైద్యం అందించాలి, తగిన చర్యలు తీసుకోవాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. మొన్న